Good morning daddy. Good morning mummy.
Good morning అమ్మా. నీకెన్నిసార్లు చెప్పినా టిఫిన్ చేసేటప్పుడు కళ్ళజోడు పెట్టుకో. చూడు, ఉప్మా నిండా వెంట్రుకలే.
డాడీ, మీకెన్నిసార్లు చెప్పాను తినేటప్పుడు కళ్ళ జోడు పెట్టుకోమని? హా?
అంటే నేను కూడా మీ అమ్మలాగా ముసలోని అయిపోయానంటావా?
అవును, ఇప్పుడు చూడు కొత్తిమీర.
నిజమేనమ్మో, ఇది కొత్తిమీరే.
సరే సరే, ముందు బ్రేక్ఫాస్ట్ చేయండి, లేకపోతే మళ్ళీ చల్లారిపోయిందంటారు.
నా బంగారు తల్లికి పెట్టకుండా నేను తింటానా?
కానివ్వండి.
రామ్మా, రా.
డాడీ, ఇన్స్టిట్యూట్ కి టైం.
ఏమ్మా?
ఏం లేదు, మర్చిపోయాను. జస్ట్ ఓన్లీ వన్, ఓకేనా? Thank you, thank you.
Good day baby.
Bye. Hi.
ఏ, ఆ చెక్ షర్ట్ చూడవే, ఎలా ఉన్నాడు?
Just 30 marks. Personality okay, face weak.
అందరూ హృతిక్ రోషన్ లా ఉండాలంటే ఎలాగమ్మా? కొంతమంది ఉత్తిత్తి రోషన్లు కూడా ఉంటారు.
బాగా చెప్పావే.
ఏంటి తలదించుకుంటున్నావు? అంత చండాలంగా ఉన్నానా? ఏం మాట్లాడవేంటి?
నేను లేడీస్ తో ఫ్రీగా మాట్లాడలేనండి.
ఫ్రీగా మాట్లాడకపోతే 500 ఇచ్చి మాట్లాడు. ఏ ఇడియట్, క్రాకా నీకు? సడన్ గా అయిపోతావేంటి?
మా నాన్న పరిగెత్తే బస్ ఎక్కొద్దన్నాడు.
మీ నాన్న పెద్ద క్రాక్లా ఉన్నాడు. ఛీ!
ప్రశాంత్ నగర్, ప్రశాంత్ నగర్ బాబు, ఎవరు సామాన్లు వాళ్ళు చేత్తో పట్టుకోండి, పక్క వాడి సామాన్లు చేయొద్దు. Ticket please, ticket, ticket, ticket.
Sir good morning.
Good morning. ఎవరు బాబు కండక్టర్ గుడ్ మార్నింగ్ చెప్పేది?
నేను సార్.
ఓ నీ కొత్తపేట నువ్వా బాబు? ఇది ఇప్పుడే ట్యాంక్ బండ్ వెళ్ళొచ్చింది, ఇప్పుడప్పుడే వెళ్ళదు.
లేదు సార్, నేను వెళ్ళేది సిఎంసికి.
ఆహా, very good. Ticket, ticket ticket వెనకాల రాసుకుని చూసుకో, చూసుకోకుండా మాట్లాడతావే.
sir చేయండి సార్.
టికెట్, టికెట్.
రాయలేదు సార్.
Masab tank, Masab tank.
Shit, ఎప్పుడు రా స్టాప్.
Right.
Last stop నుంచి చూస్తున్నాను. నువ్వు టచ్ అయ్యవు, మరొకడికి ఛాన్స్ ఇవ్వవు. కరెంటు పోనంత హైట్ ఉన్నావు, ఒంట్లోనే కరెంటు వీక్, ఈడియట్.
CMC, CMC బాబు, ఎవరి సామాన్లు వాళ్ళు చేత్తో పట్టుకోండి, పక్క వాళ్ళ సామాన్లు ముట్టుకోవద్దు. ఏ కొత్తపేట సిఎంసి వచ్చింది, దిగో.
Thank you sir.
హలో.
హలో అండి.
హాయ్.
హాయ్.
నువ్వు ఇదే ఇన్స్టిట్యూటా?
న్యూ అడ్మిషన్ అండి.
నేను నువ్వు అంటుంటే నువ్వు మీరు అంటావేంటి?
ఒరే అన్న పడతానండి.
తెలుసు.
మీకెలా తెలుసు?
బస్లో నీ సీన్ మొత్తం సింగిల్ ఎపిసోడ్లో చూసా.
ఏంటోనండి, మనసులో అమ్మాయిని టచ్ చేయాలని ఉంటుందండి, కానీ డేర్ ఉండదండి.
ఓ,
టచ్ చేస్తేనేమో నాన్న తిడతాడండి, చేయకపోతే అమ్మాయిలు కొడుతున్నారండి. అసలు నా పరిస్థితి అంటే నాకే అర్థం కావట్లేదండి.
ఈ ఏజ్లో కూడా మీ నాన్న తిడతారా?
నేనంటే చాలా ఇష్టం కదండి, అందుకే నా కెరీర్ డెవలప్మెంట్ కోసం అలా తిడుతూ ఉంటారు.
బై the way, మాటల్లో పడి నా పేరు చెప్పడం మర్చిపోయాను.
తెలుసండి, స్రవంతి.
నీకెలా తెలుసు?
ఆ రోజు మీ ఫ్రెండ్స్ పిలుస్తుంటే విన్నానండి. తర్వాత సూపర్ మార్కెట్లో మీకు తెలియకుండా దొంగచాటుగా ఫాలో అయ్యానండి.
మరి నీ పేరు?
హరికృష్ణ ప్రసాద్. అందరూ ముద్దుగా బుడ్డి అని పిలుస్తారు.
బుడ్డినా?
బాలేదు కదండి? నాకు తెలుసండి. ఆ ఒక్క విషయంలో మా నాన్న నాన్నమంటే నాకు ఇష్టం లేదండి. మీ అంత గ్లామర్గా లేకపోయినా కొంచెం అందంగానే ఉంటాను కదండి. చిరు నాకు అని స్టైల్గా పెట్టకుండా ఈ బుడ్డి అన్న నిక్నేమ్ నా నెక్కుకి తెలియచారండి.
కూల్, నీ పేరు చాలా బాగుంది.
మరి నేను బాగలేనండి?
నీతో పాటు నీ క్యారెక్టర్ కూడా బాగుంది. ఎనీవే, ఇక నుంచి మన ఇద్దరం 2 ఏళ్ల పాటు ఇదే ఇన్స్టిట్యూట్లో చదవాలి. So we are friends. Friends, bye.
ఏంట్రా నాన్న నిద్ర పట్టట్లేదా?
వాడికి టెన్షన్ ఎక్కువయ్యి.
సర్లేవే, కొత్తగా కంప్యూటర్ క్లాస్లో చేరితే ఆ మాత్రం టెన్షన్ ఉంటుందిలే. ఒరే నాన్న, చిన్నప్పుడు నిద్ర పట్టకపోతే ఒక కథ చెప్తుండేవాడిని. అదే కథ మళ్ళీ చెప్తాను, వింటూ హాయిగా నిద్రపో.
ఇప్పుడు వాడు వినే లెవెల్లో లేడు, కథలు చెప్పే లెవెల్కి ఎదిగాడు.
నువ్వు నోరు మూసుకు పడుకో. అనగనగనగనగా మగధ దేశాన్ని మణివర్మ అనే రాజు పరిపాలించేవాడు.
ఎవరు? మన మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మ?
నేనన్నది శర్మ కాదు, వర్మ. ఇడియట్. ఆ రాజుగారికి సుబుద్ధి అని కొడుకుండేవాడు. కొడుకుని పరమ క్రమశిక్షణతో పెంచాడు. తండ్రి ఎంత చెప్తే కొడుకు అంతన్నమాట. వింటున్నావా?
పేరుకి రాకుమారుడైనా బానిసలాంటి సన్నాసనమాట.
ఆ రాజుగారు కొడుకు కోసం పాలరాతితో ఏం కట్టించాడో తెలుసా?
జైలా?
కాదు, మందిరం. కొడుకుని ఆ మందిరంలో ప్రవేశపెట్టి, నాన్న నువ్వే వైపుకైనా వెళ్ళు గాని పడమటి వైపు గదికి మాత్రం వెళ్ళొద్దు అని.
మరి వెళ్ళాడా?
<laughs> వెళ్ళలేదు, వెళ్ళడు. వాడు నా కొడుకే.
పిచ్చి మహారాజు, వాడెప్పుడో గొళ్ళెం తెరిచాడు, లోపలికి వెళ్ళాడు, అంతా చూశాడు.
పూజారి గారు,
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం అర్చన టికెట్ ఏది బాబు?
అర్చన చేయండి. అర్చనకి టికెటా? ఎంత?
2 రూపాయలు.
ఈ 100 తీసుకుని బ్లాక్లో చేయండి.
బ్లాక్లోనా?
ఏం చేయరా? నాకేదైనా బ్లాక్లో చేయించుకోవడం అలవాటండి. చేయండి.
ఇవేమిటి?
Pizza, burger, pure vegetarian.
ఇలాంటివి నైవేద్యం పెట్టకూడదు.
అందేవుడు మీతో చెప్పాడా?
శాస్త్రాలు చెప్తున్నాయి.
అయితే శాస్త్రాలు ఒకసారి లేవండి చూస్తాను.
లేవు.
ఒరిజినల్స్ లేవా? జిరాక్స్ ఇవ్వండి, అడ్జస్ట్ అవుతా. హలో, మార్నింగ్ ఏం టిఫిన్ చేశారు?
ఇడ్లీ.
నిన్న మొన్న
దోశ. పొంగల్. అయినా నా టిఫిన్కి దీనికి ఏమిటా సంబంధం?
నీకైతే రోజుకు వెరైటీ ఫుడ్ కావాలా? పాపం దేవుడికి సేమ్ ట్యాంకాయ తొక్కదేని అట్టుపండు. Hey, what is this? I don't accept. Put it this.
నీ మాట నీదే కానీ ఎదుటి వాళ్ళ మాట వినవా?
నాకు ఎదుటి వాళ్ళ మాట వినే అలవాటు లేదయ్యా. అటు గార్డుకి ఇటు పబ్లిక్ సేవ చేయటం కానీ లా పాయింట్లు తీసే అధికారం మీకు లేదు. చూస్తున్నావేంటి? ఏంటి కోర్టుకెళ్దామా?
ఈ మాత్రం దానికి కోర్టులు పోలీస్ స్టేషన్లు ఎందుకు నాయనా? నువ్వు చెప్పినట్టే చేస్తాలే.
Better continue. Excuse me,
మళ్ళీ ఏమిటి సందేహం బాబు?
తీర్థం ఏమిస్తున్నారు?
తులసి తీర్థం.
చిన్న చేంజ్ చేద్దాం, పెప్సీ ఫ్యాంటా ఇవ్వండి, వెరైటీగా ఉంటుంది. సార్, ఈ కర్సర్ కొంచెం స్టక్ అయిపోయినట్టుంది ఇక్కడ. Thank you sir.
అరే లే,
ఏ బాబా sir sir good morning sir.
ఏంటి గురకపెట్టి నిద్రపోతున్నావు?
సార్ రాత్రి అంతా చదివి చదివి నిద్రలేదు సార్.
ఓహో, I'm sorry.
పర్లేదు సార్.
అవునరా, నువ్వు ఏ ఏరియాలో ఉన్నావు?
Ameerpet area sir.
Ameerpet area?
Yeah.
నేను ఆ ఏరియాలోనే ఉన్నానే. రాత్రి ఆ ఏరియాలో కరెంట్ లేదు కదరా.
చదువు దాసలో పడి కరెంట్ ఉందో లేదో మర్చిపోయాను సార్. రాత్రి అమీర్పేటలో కరెంట్ లేదా సార్? రేపు పడుకున్నట్టు తర్వాత లేపండి sir.
రే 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 లే, చంపేస్తాను.
Sir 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 sir
రే, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి కంప్యూటర్ జరిగింది ఎందుకరా? కూర్చో కూర్చో కూర్చో.
Excuse me.
Yes. ఎవరు బాబు నువ్వు? చేతిలో క్యారేజ్ ఏంటి?
పొద్దున్నే మా మమ్మీ ఇన్స్టిట్యూట్కి బయలుదేరేసరికి మా డాడీ వంట చేయలేదు సార్, అందుకనే ఇప్పుడు తెచ్చా.
ఎవరు బాబు మీ మమ్మీ?
రాణి. ఇదిగో mummy. Bye mummy.
Bye.
Rani, are you married?
Just ఒక్కసారి సార్.
ఓహో, మెళ్ళ తాళి పట్టేది?
నా కాపురం చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్లో పెట్టొచ్చాను సార్.
చా, మీ ఆయన కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకపోయావు, ఇంకా చల్లగా ఉండేవాడు.
హాయ్.
హలో, ఏంటి నువ్వు మీ అమ్మ కోసం వచ్చావా?
ఏంటి లూజా?
నాకు లూజంటి.
ఈ గెటప్లో అమ్మ కోసం వస్తారా? అమ్మాయిల కోసం వస్తారు. అయినా ఆ మాత్రం జీకే లేకుండా ఆ టక్కు ఆ టయ్యి.
నువ్వు కొత్త సర్లే, నీ పేరేంటి?
ఇన్స్టిట్యూట్కి కొత్త. విశాఖపట్నం.
బాబు, నేను అడిగింది ఊరి పేరు కాదు, నీ పేరు.
<laughs> నేను చెప్పింది కూడా నా పేరేనే బాబు, ఊరి పేరు కాదు.
ఆహా, అవును, విశాఖపట్నం. నేను ఎక్కడ వెళ్ళలేదే.
తిరుపతి, శ్రీశైలం, యాదగిరి ఇవన్నీ విన్నావుగా?
విన్నాను.
మరి నేను విశాఖపట్నం పెట్టుకుంటే తప్పేంటి? రాజ్యాంగంలో వద్దన్నారా?
ప్రతి రాజ్యాంగంలో చెప్తారా? రీటా, టామీ, స్కూబీ, సీజర్ ఇవన్నీ కుక్కలకు పెట్టుకుంటారు. గుంటూరు, విశాఖపట్నం, హైదరాబాద్ ఇవి ఊళ్ళ పేర్లు పెట్టుకుంటారు.
ఏ నీకన్నా మెంట్లా?
నాకు మెంటలంటే
లేకపోతే ఏంటండి, మా నాన్న విక్రాంత్ అని పెట్టాడు, నేను విశాఖపట్నాన్ని మార్చుకున్నా. Government accepted. Any problem?
నాకంటే ప్రాబ్లం బాబు. విశాఖ ఈ బాడీ నీది, అందులో ఎక్విప్మెంట్ నీది, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. వెళ్ళి సీట్లో కూర్చో.
నేను కూర్చోను.
ఎందుకు కూర్చోవు?
ఏ నీకేం చెవుడా?
నాకు చూడండి
ఏ బయట వెళ్ళగొట్టారే.
రే, నువ్వు ఇటరా.
సార్ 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 sir నిద్రపోతున్నాను కదా సార్ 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 బాబు.
బయట వెళ్ళగొట్టారు కదా, వినపట్లేదా నీకు? నీకు చెవుడా నీకు? చెవుడా నీకు? ఎలా అమ్మా,
బోర్ కొడుతుంది, క్లాస్ కూడా క్యాన్సిల్ అయింది. ఏదైనా ప్రోగ్రామ్ ఫిక్స్ చేయండి.
Okay okay okay.
Yeah.
Head పడితే ఇంగ్లీష్ సినిమాకి వెళ్దాం, టైల్ పడితే దిల్ చాహతాకి వెళ్దాం. మరి అటు ఇటు కాకుండా పడితే ఏం చేద్దాం? ఇంకేం చేస్తాం, ఇంటికి వెళ్తాం.
Okay okay, what's coin?
Here.
Yeah.
Yes. Hi.
Hi.
Excuse me.
Excuse.
I'm Visakhapatnam.
So?
నిన్ను చూశాను, పడిపోయాను. జస్ట్ you tell me, నేను నిన్ను లవ్ చేస్తే ఎలా ఉంటుంది?
బానే ఉంటుంది. You can love me.
Wow, ఇన్నాళ్ళకి మన స్పీడ్ తగ్గ మంచి హై స్పీడ్ దొరికింది.
Thanks.
Hey hey, wait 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 wait, ఏంటి అలా వెళ్ళిపోతున్నావు ఏంటి?
మరేం చేయాలి?
నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love అని చెప్పవా?
ఇవన్నీ చెప్పడానికి నేనేం నిన్ను ప్రేమించట్లేదే.
హే, ఇప్పుడేగా నువ్వు ప్రేమిస్తే బాగుంటుంది అన్నావు, అప్పుడే డిస్చేంజా?
హోల్డ్ సెకండ్, నన్ను ప్రేమించడం అనేది నీ ప్రాబ్లం.
హే, అది ఒప్పుకున్నప్పుడు ఇదెందుకు ఒప్పుకో?
చూడు మిస్టర్ విశాఖపట్నం, నాకు వాజ్పేయి గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా ఇష్టం. అందుకని వాళ్ళని నాకు I love you చెప్పమంటాం కరెక్ట్ కదగా? What you say?
నిన్ను ప్రేమిస్తున్నాను అంటే ఓకే అంటావు, నన్ను ప్రేమించు అంటే నో అంటావు. What is this?
Mister, నువ్వు నీ ఒపీనియన్ చెప్పావు, అగ్రీడ్. నీకు ఓపిక ఉన్నంత కాలం ప్రేమించుకో, కానీ నన్ను లవ్ చేయమని అడక్కు. You know something, టీవీలో హాఫ్ మినిట్ యాడ్ చూసి కార్ కొనుక్కోవడం అంత ఈజీ కాదు. అమ్మాయి మనసులో ఏముందో కనుక్కోవడం. ఎవడు పడితే వాడు .com కొడితే ఓపెన్ అవ్వడానికి నా మనసు ఇంటర్నెట్ కాదు. నాకు మనసు ఉంది, దాని ఇష్ట ప్రకారమే ఫాలో అవుతాను. ఓకే, స్టూపిడ్ గై.
<laughs> ఏంటిది? మన క్యారెక్టరే జనరల్గా ఎవరికి అర్థం కాదు, మనకే అర్థం కాకుండా షాక్ ఇచ్చిందంటే ఇది మామూలు క్యారెక్టర్ కాదు.
అంత స్మూత్గా చెప్పావేంటే?
మరెలా చెప్పాలి?
చెప్పుతో కొట్టాలి.
కమ్ ఆన్, అతను తప్పే ఉందే. గ్లామర్గా ఉన్నాను కాబట్టి I love you చెప్పాడు, నేను నా ఒపీనియన్ చెప్పాను, that's all. యూత్లో ఇలాంటి వాటికి సీరియస్ యాక్షన్ తీసుకోకూడదు. This is very common. Come on.